హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel middle class Manisha. ఈరోజు అయితే మనం వాక్కాయలతో చెర్రీస్ అయితే ప్రిపేర్ అవుతాయా లేదో చూద్దాము. అసలు చెర్రీస్ వస్తాయో లేదో అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాము. ఎందుకంటే యూట్యూబ్లో నేను చాలా రీల్స్ చూశానండి, చాలా వీడియోస్ కూడా చూశాను. అయితే మా వారు మా వారి స్టేషన్ పక్కనే ఈ వాక్కాయల చెట్టు ఉందంట. అక్కడి నుంచి కొన్ని వాక్కాయలు అయితే తీసుకొచ్చారు. సరే మనం కూడా ట్రై చేద్దామని చెప్పి నేను ఎక్కడైతే చెర్రీస్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మా వారు తీసుకొచ్చిన ఈ వాక్కాయలు కొంచెం పెద్ద సైజు అనమాట. అందుకనే నేను రెండు ముక్కలుగా చేసుకొని వాటిలో ఉన్న ఈ ఈ షీడ్ని అయితే రిమూవ్ చేసేస్తున్నాను. చూసారు కదా ఎన్ని పిక్కలు వచ్చాయో. వీటికన్నా కొంచెం చిన్న సైజు ఉంటాయండి. వాటికి మనమైతే పిక్క తీయాల్సిన అవసరం లేదు. వాటికి చిన్న ఘాటు పెట్టి మనమైతే చెర్రీస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పెద్ద వాక్కాయలు కాబట్టి పిక్కనైతే తీసేయాలి తీసేయాల్సి వచ్చింది, లేకపోతే మనకి వగరు అయిపోతుంది. అందుకని చెప్పి పిక్కని నేను రిమూవ్ చేస్తాను. ఇక్కడ తర్వాత ఈ వాక్కాయలు కట్ చేసేటప్పుడు మనకి లోపల నుంచి వైట్గా పాలులాగా వస్తుందన్నమాట, జిగురుగా. వాటి దాన్ని మొత్తం పోవాలి అంటే రెండు మూడు సార్లు మనం వాటర్లో వేసి కడిగి పెట్టుకోవాలి. ఈజీగా రిమూవ్ చేయడానికి అయితే కొంచెం సాల్ట్ వాటర్లో వీటిని వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే ఆ జిగురంతా ఈజీగా వచ్చేస్తుందండి. ఈలోపు నేను ఇక్కడ ఒక బౌల్తో షుగర్ తీసుకున్నాను కదా, అదే బౌల్తో వాటర్ తీసేసుకొని షుగర్ సిరప్ అయితే రే ప్రిపేర్ చేసుకుంటున్నాను. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఇక్కడ నేను ఫుడ్ కలర్ అయితే తీసుకున్నాను. ఇదే కదా మెయిన్ చెర్రీస్కి మరి కలర్ ఉండాలి కదా, నేను అయితే ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ మనకి పంచదార పాకం అయితే తీగ పాకం వస్తే సరిపోతుందండి, బాగా ముద్రపాకం కూడా అవసరం లేదు. తీగ పాకం వచ్చాక వీటిని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వాక్కాయ ముక్కలను వేసేసి ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా మెల్లిమెల్లిగా మనకైతే కలర్ అయితే మారుతూ వస్తుంది. అయితే మూత పెట్టేసుకొని ఒక టెన్ అవర్స్ తర్వాత అయితే మనం చూడాలన్నమాట. ఒక టెన్ అవర్స్ అయితే అలాగే షుగర్ సిరప్లో వదిలేయాలి. టెన్ అవర్స్ తర్వాత నేను చూసిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి అయితే నేను తీసుకోవడం జరిగింది. ఇక్కడ దీని టేస్ట్ అయితే నేను ఖచ్చితంగా చెప్పాలి, ఎందుకంటే ప్రిపేర్ చేశాను కాబట్టి. నాకైతే ఫుల్గా స్వీట్నెస్ అయితే అనిపించలేదండి, నిజం చెప్పాలి కాబట్టి. నాకైతే కొంచెం పుల్ల పుల్లగానే అనిపించింది. నిజంగా చెప్పాలంటే నాకైతే చెర్రీస్ టేస్ట్ అయితే రాలేదు అనిపించింది. ఓకే అండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.